Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం చందమామలో కుందేలు అనే కథ చెప్పుకుందాం. పౌర్ణమి నాటి రాత్రి మనం పూర్ణచంద్రుడి కేసి చూసినట్లయితే చంద్రబింబం తెల్లగా ఉంటుంది. కానీ దాని మధ్యలో కుందేలు ఆకారంలో ఒక మచ్చ ఉంటుంది. చందమామలో ఆ కుందేలు ఎలా వచ్చిందో మీకు తెలుసా? ఒకప్పుడు అంటే కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం చందమామ తెల్లగా వెండి పళ్ళెంలాగా ఉండేవాడు. ఆ కాలంలో భూమి మీద ఒక అరణ్యంలో ఒక కుందేలు, ఒక కోతి, ఒక నక్క, ఒక మానుపిల్లి ఎంతో సఖ్యంగా స్నేహంగా ఉంటూ వచ్చేవి. కుందేలు తన ముగ్గురు మిత్రులకు ఉత్తమ మానవ ధర్మాల గురించి చెబుతూ పశుత్వం గురి నుంచి బయటపడమని హితబోధ చేస్తూ ఉండేది. మిగిలిన జంతువులు తమ స్నేహితుడైన కుందేలుని చూసి గౌరవించేవే కాని కుందేలు చెప్పే ధర్మాలను ఆచరించడం మాత్రం వాటి వల్ల అస్సలు కుదిరేది కాదు. ఎందుచేతనంటే కోతి చపల చిత్తం గలది, అంటే దాని బుద్ధి నిలకడగా ఉండదు. నక్క జిత్తుల మారిది, ఎప్పుడు ఎవరిని ముంచుదామా అని చూస్తూ ఉంటుంది. మానుపిల్లి దొంగ బుద్ధి కలది, ఎవరి దగ్గర ఏ వస్తువు చూసినా వెంటనే దొంగిలించాలి అనిపిస్తుంది. ఇందువల్ల కుందేలు ఎంత హితబోధ చేసినప్పటికీ వాటికి పుట్టుకతో వచ్చిన ఈ బుద్ధులు అస్సలు కొంచెం కూడా మారాయి కావు. ఇలా ఉండగా కొన్ని రోజులకి కార్తీక పౌర్ణమి వచ్చింది. ఆ రోజు ఉదయం కుందేలు తన స్నేహితులతో, అన్నలారా, ఇవాళ కార్తీక పౌర్ణమి ఉపవాస దినం. పగలంతా ఉపవాసం ఉండి పొద్దుగూకగానే అతిథులకు ఆహారం పెట్టి ఆ తర్వాత చంద్రదర్శనం చేసుకొని అప్పుడు మనం భోజనం చేసినట్లయితే మనకు ముక్తి లభిస్తుంది. నేను అలాగే చేయబోతున్నాను. దయచేసి మీరు కూడా అదే విధంగా చేయవలసిందని నా కోరిక అన్నది. దీనికి కోతి, నక్క, మానుపిల్లి తలలు ఊపాయి. తాము కూడా పగలంతా ఉపవాసం ఉండి చంద్రోదయం అయ్యాక మాత్రమే భోజనం చేస్తామని కుందేలుకు మాట ఇచ్చాయి. అలా మాట ఇచ్చి అవన్నీ తలా ఒక దారిన బయలుదేరాయి. ఉపవాసం ఉందామని నిశ్చయించుకున్న మరుక్షణం నుంచి కోతికి ఎక్కడ లేని ఆకలి వేస్తున్నట్లు తోచసాగింది. అమ్మో, అయ్యో, రాత్రి చీకటి పడేదాకా నేను ఈ ఆకలిని తట్టుకోగలనా? బతికుంటే వచ్చే కార్తీక పౌర్ణమికి అయినా ఉపవాసం చేసుకోవచ్చు అని నిశ్చయించుకొని కోతి పళ్ళ చెట్ల కోసం వెతకడం అప్పుడే మొదలుపెట్టేసింది. నక్క ఉపవాసం చేయడానికి పులులు తిరిగే ప్రాంతానికి వెళ్ళింది.
కడుపు ఎంత మాడుతున్నా సరే ఆహారం మాత్రం ముట్టకూడదు అని ఖచ్చితంగా మనసులో అనుకుంది. కానీ కొంత దూరం వెళ్ళాక ఒక పొదలో దానికి సగం తిన్న జింక శరీరం కనిపించింది. ఏపులో దాన్ని చంపి కొంత తిని అక్కడ దాచిపెట్టి ఉంటుంది. తాను ఉపవాసం కారణంగా దాన్ని పోనిచ్చినట్లయితే చీకటి పడ్డాక తనకు ఆహారం దొరుకుతుందో దొరకదో అని అనుకుంది. అందుచేత నక్క ఈ ఉపవాసం ఆలోచన కట్టిపెట్టి వెంటనే భోజనానికి ఉపక్రమించింది. మరోవైపు మానుపిల్లి సాయంకాలం దాకా పడుకొని నిద్రపోదామనే ఉద్దేశంతో ఒక చెట్టు మీదకి ఎక్కింది. ఆ చెట్టు కొమ్మల్లో దానికి ఒక పక్షిగూడు, అందులో దాని పిల్లలు కూడా కనిపించాయి. ఉపవాసం ఉన్న సంగతి పూర్తిగా మర్చిపోయింది. తనకు ఎదురుగా ఉన్న ఆ పక్షి పిల్లలని కొంచెం కూడా కనికరం లేకుండా ముక్కలు ముక్కలు చేసి భక్షించింది. నలుగురు మిత్రులలో కుందేలు మాత్రమే సాయంత్రం వరకు కటిక ఉపవాసం చేసింది. సూర్యాస్తమయం, చంద్రోదయం కూడా కాబోతున్నాయి. కానీ కుందేలుకు మాత్రం దాని మనసులో ఒక్కటే విచారం పట్టుకుంది. దానికి అతిథి అభ్యాగతులెవ్వరూ కనిపించలేదు. ఒంటరిగా భోజనం చేయడం కంటే అతిథులకు పెట్టి తినడం వల్ల ఎక్కువ పుణ్యం వస్తుంది. ఈ విషయం కుందేలుకు బాగా తెలుసు. అందువల్ల కుందేలు తన ఇంటి ముందు కూర్చొని అతిథుల కోసం చకోర పక్షిలాగా ఎదురు చూడడం మొదలుపెట్టింది. కుందేలు నిష్టను కనిపెట్టుకుని ఉన్న చందమామ మానవ రూపం ధరించాడు. కుందేలును పరీక్షించడానికి ఆ సమయంలో నేలకి దిగి వచ్చాడు. ఆ కుందేలు దగ్గరికి వెళ్ళి, పొద్దుటి నుంచి ఉపవాసం ఉంటున్నాను. ఈ అరణ్యంలో నాకు ఇంత భోజనం పెట్టేవారే లేరు. పోనీ నేనే వెతుక్కుందాం అనుకున్నా నాకెక్కడా పళ్ళ చెట్లు కూడా కనిపించలేదు. కాస్త నీ దగ్గర ఉన్న భోజనం నాకు పెట్టి పుణ్యం కట్టుకుంటావా అని చందమామ అమాయకంగా కుందేలుని అడిగాడు. అప్పుడు కుందేలు, అయ్యా, నాకు కావలసిన ఆకులు అలములు ఇక్కడ పుష్కలంగా ఉన్నాయి. కానీ నీకు తగిన భోజనం ఎక్కడ దొరుకుతుంది? కాబట్టి నువ్వు ఒక పని చేయి, నన్ను చంపుకుని తినేసేయి. నీ ఆకలి తీర్చుకొని నాకు కూడా ముక్తి ప్రసాదించు. నేను ఆ పరమాత్మలో ఐక్యమైపోవాలి అంది. అప్పుడు ఆ చందమామ, కార్తీక పౌర్ణమి అనేది ఒక పుణ్యదినం. ఆ పుణ్యదినం నాడు జీ జీవహింస చేయడం సరైన పనేనా? నేను నిన్ను ఎలా చంపేది? అది కుదరదు. అలా చేస్తే నాకు పాపం చుట్టుకుంటుంది అన్నాడు.
అప్పుడు కుందేలు, అయ్యో, దానికి మీరు ఎంత మాత్రం విచారించకండి. మీరు ఎండు పుల్లలు తెచ్చి అగ్ని వేయండి చాలు, నేను సంతోషంగా అందులో ఆహుతి అవుతాను. ఆ తర్వాత మీరు నన్ను హాయిగా భుజించవచ్చు అని కుందేలు ఆనందంగా అన్నది. వెంటనే మనిషి రూపంలో ఉన్న చందమామ అక్కడే పుల్లలు పేర్చి ఒక పెద్ద మంట వేశాడు. కుందేలు, దయచేసి కొంతసేపు ఆగండి, ఎందుకంటే నా మిత్రులు రావాల్సి ఉంది. వారు వచ్చాక వారికి ఒక మాట చెప్పి నేను మనస్ఫూర్తిగా మీకు ఆహారం అయిపోతాను అని చెప్పింది. కుందేలు తన మిత్రుల కోసం ఎంతసేపు ఎదురు చూసినా వారు ఎంతకీ రాలేదు. మరోవైపు మనిషి వేషంలో ఉన్న చందమామ ఇంకా ఎంతసేపు, నాకు బాగా ఆకలి ఎక్కువ అవుతుంది అని తొందర పెట్టాడు. దీంతో కుందేలు ఒక్కసారిగా భగవంతుణ్ణి స్మరించి ఆ మంటల్లోకి దూకేసింది. కానీ చిత్రం ఏమిటంటే ఆ మంటలు కుందేలుకు సోకనే లేదు. అయ్యా, నన్నీ మంటలు దహించకుండా ఉన్నాయి, నేనేం చేసేది, మీ ఆకలి ఎలా తీర్చేది అని ఆ సమయంలో కూడా కుందేలు తన గురించి ఆలోచించకుండా తన వద్దకు వచ్చిన అతిథి గురించి ఆలోచించి శోకించడం మొదలుపెట్టింది. అయితే తలవని తలంపుగా ఆ మరుక్షణమే మంటలు మాయమయ్యాయి. చందమామ దేదీప్యమానమైన తన నిజస్వరూపంలో ప్రత్యక్షమయ్యాడు. కుందేలును ఎత్తుకున్నాడు. నీ జన్మ ధన్యమైంది, నిన్ను నాతో శాశ్వతంగా ఉంచుకుంటాను, వచ్చేయ్, మనం వెళ్ళిపోదాం అని కుందేలును తీసుకువెళ్ళిపోయాడు. ఆనాటి నుంచి కుందేలు చందమామ వెంటనే ఉంటుంది. మనకి చందమామ మీద కనిపించే కుందేలు బొమ్మ అదే. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.